పది మందిని పార్టీకి పిలిచి అందరిలోనూ అల్లరి పాలయ్యాను. పెద్ద ఆయన అభిమానంగా దగ్గరకు వస్తే కొంచెం కూడా ఆలోచించకుండా తెలుగు సినిమాలో రేపు చేయబోయే విలన్ కొట్టినట్టు కొడతావా? చిచి, నలుగురు ఏమనుకుంటారు? పెద్దవాడు పెద్ద మనసున్నాడు కాబట్టి సర్దుకుపోయాడు. అదే మరొకళ్ళైతే ఎంత గొడవ అయ్యేది. ఆయన నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు బహుమతిగా ఇంటికి పిలిచి లెంపగా ఇచ్చానమాట.
ఏమండి, పరాయి మగవాడు ఆడపిల్ల చేయని ముట్టుకుంటేనే తప్పనుకునే మనుషుల మధ్య బతికిన దాన్ని, నాన్న చాటున బామ్మ నీడన చుట్టూ ఉన్న కట్టుబాట్ల మధ్య పుట్టి పెరిగిన వెర్రిదాన్నండి. అందుకే ఆయన అలా చేయటం సహించలేకపోయాను, భరించలేకపోయాను. వాళ్ళ సాంప్రదాయంలో మర్యాద అనిపించుకునేది మన సాంప్రదాయంలో తప్పైనప్పుడు నేను చేసిన పని తప్పెలా అవుతుందండి చెప్పండి? జరిగిన దానికి ఆ పెద్ద ఆయన క్షమాపణ అడిగాను. ఆయనే క్షమించగలేంది. ఏమండి, మీరు నన్ను క్షమించలేరా?
Radha, I love you. Doctor Raju here. Is it? Uh, When was it? Ah, I'll be there in ten minutes. Okay? Sorry Radha, I'm very sorry. అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి.
నాకు తెలుసు, ఆ మాయదారి ఫోను కోత కూయగానే అనుకున్నాను, దాన్ని గ్రైండర్లో పడేసి పిండి చేస్తే గానీ చదవగలదు.
అంత కోపం తెచ్చుకోకు రాధ. నాకు మాత్రం నిన్ను మంచి మూడ్లో వదిలేస్తే బాధగా ఉండదు. ఏం చేస్తాం, డ్యూటీ ఫస్ట్.
ఈ దేశపు వాళ్ళు కనిపెట్టినవన్నీ బానే ఉన్నాయి, ఆ వెదవ ఫోను, ఆ పిలుపుల మిషను తప్ప.
ఏమిటిది, పొద్దున్నే కలగంటున్నానా? ఇండియాకి సంబంధించిన దేవతెవరో దారి తప్పిలా రాలేదు కదా?
మీ వేళ కూడా ఆపండి.
ఆపేశాను గాని అసలు విషయం ఏమిటో విశేషం ఏమిటో చెప్పండి శ్రీమతి గారు.
ఇవాళ నా పుట్టినరోజు, ఆశీర్వదించండి.
ఓ, దీర్ఘ సుమంగళీ భవ, పుత్ర పౌత్రాభిరస్తు, మాంగళ్యం తంతున.
అదేమిటండి పెళ్లి మంత్రాలు చదువుతున్నారు?
ఆ టైపు దీవెనలు మనకు ఎక్కువగా తెలియవు, ఏవో వచ్చిన వనేస్తున్నాను. కానీ రాధ, పుట్టినరోజు పూట నువ్వు ఇలా చీరలో కనిపించడం నాకేమీ నచ్చలేదనుకో.
అంటే ఎలా కనిపించాలంటారు?
పుట్టినప్పుడు పాప ఎలా ఉంటుందో అలాగా.
చీపుండి.
సరిపోతాను హాస్పిటల్కే.
ఎక్కడికి? ఏమండి, ఇవాళ ఆలస్యం చేయకుండా సరిగ్గా ఆరు గంటలకల్లా వచ్చేసేయాలి.
బుద్ధిమంతుల్లా నేను అలా వస్తే నువ్వు నాకేం ఇస్తావు?
నేనేమిటి, ఇవాళ నా పుట్టినరోజు, మీరే నాకు బహుమతి ఇవ్వాలి.
అలాగే సాయంత్రం వచ్చాక. ఓకే.
సరే.
రాజు, ఇప్పుడు డ్యూటీ నాదే కదా, నువ్వేం వరి అవ్వకు. ఆ పేషెంట్ని నేను చూసుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు.
నిజమే అనుకో ప్రకాష్,
Hi, doctor.
కానీ ఆ పేషెంట్ ప్రాణాలు ఎలాగైనా నిలబెట్టాలనే తాపత్రయంతో ఆపరేషన్ చేసిన వాడిని. అందుకని నా మీద చాలా బాధ్యత ఉన్నట్టుగా అనిపిస్తుంది. పేషెంట్ని వదిలి వెళ్ళటానికి మనసు ఒప్పడం లేదు.
Hello, doctor.
నీ డ్యూటీ నువ్వు చేశావు. ఈ రాత్రంతా ఎలాగూ నేను ఇక్కడే ఉంటాను కదా, ఆ పేషెంట్కి ఏ ప్రమాదం రాకుండా నా శాయశక్తిలో ప్రయత్నిస్తాను. ఓకే?
ఆమె పరిస్థితి ఏమాత్రం సీరియస్గా అనిపించినా అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా నువ్వు వెంటనే నాకు ఫోన్ చేయాలి.
తప్పకుండా. ఆ పేషెంట్ విషయంలో ఏమాత్రం తేడా వచ్చినా వెంటనే నీకు ఫోన్ చేస్తాను, సరేనా?
హాయ్ బర్త్డే బేబీ, నువ్వెంతో ముద్దుగా అనిపిస్తూ చూస్తుంటే ముద్దు మీద ముద్దు పెట్టి ముద్దు చేయాలనిపిస్తోంది.
మీకేం చేయాలనిపించినా ముందు ఈ హాస్పిటల్ బట్టలు తీసేయాలి, ఆ పైన శుభ్రంగా స్నానం చేసి రావాలి.
ఆ పనులు చేయటానికి ముందుగా నువ్వు కాస్త ఉత్సాహం ఊపు ఇవ్వాలి.
ముందు నేను చెప్పినట్టు చేయండి, ఆ తర్వాత మీరు చెప్పినట్టు నేను చేస్తాను.
తప్పకుండా. పుట్టినరోజు పాప ఇవి చెప్పినట్టు వినకపోతే కేర్ కేర్మని ఏడుస్తావు.
అన్నట్టు ఈ మాయదారి మిషన్ గొడవే మర్చిపోయాను. మా ఊళ్ళో కోడి తెల్లారకే కూస్తుంది, కానీ ఇది ఎప్పుడు పడితే అప్పుడు కూస్తూనే ఉంటుంది. ముందు దీని పీక నొక్కేయాలి. దీని బాబు ఇదొకటి ఉంది, ముందు దీనిలో నొక్కేయాలి. అమ్మయ్యా, ఈ రాత్రంతా మాదే సొంతం.
ఆలంటూ అన్నాక మొగుడంటూ ఉన్నాక ముయ్యందే ముద్దు లేదు మూల కిటికిటి. ఆలంటూ అన్నాక మొగుడంటూ ఉన్నాక ముయ్యందే ముద్దు లేదు మూల కిటికిటి. పెన వేసుకోని వాడు ఏం పెనిమిటి, పెన వేసుకోని వాడు ఏం పెనిమిటి. ఓ కోనలమ్మ ఓ జానలమ్మ, ఓ కోనలమ్మ ఓ జానలమ్మ. ఆలంటూ అన్నాక మొగుడంటూ ఉన్నాక ముయ్యందే ముద్దు లేదు మూల కిటికిటి.
అంతట రాముల వారు అంగన సీతను గూడి తలుపు గడియలు పెట్టి తలగడను సవరించి చిలికిస్తే శ్రీగంధము వణికింది సీతండము. ఆ వణుకు చూసి ఒంటి తళుకు చూసి కంటి వెళుకు చూసి పులకరించి రామయ్య పూలు పెట్టగా పలకరింపుగా సీత పాలు పట్టగా ఆలు మగలకి ఇంకా అడ్డేమిటి, అర్ధరాత్రి అవుతున్నా అల్లరేమిటి? ఓ గాజులమ్మో ఓ మోజులమ్మో, ఓ గాజులమ్మో ఓ మోజులమ్మో, ఆలంటూ అన్నాక మొగుడంటూ ఉన్నాక ముయ్యందే ముద్దు లేదు మూల కిటికిటి, పెనవేసుకోని వాడు ఏం పెనిమిటి? ఓ కోనలమ్మ ఓ జానలమ్మ, ఓ కోనలమ్మ ఓ జానలమ్మ. అంతట జానకి దేవి అలిగిన సొగసులతోటి అందాల సిగబెట్టి అటు తిరిగి పడుకుంది. నిరజాన శ్రీరాముడు నెరనమ్మితే దేవుడు, ఆ అలక చూసి ఒంటి పులక చూసి కొంటే కలక చూసి గడుసువాడు రామయ్య కౌగిలించగా కళ్ళతోనే సీతమ్మ మందలించగా ఆ పైన జరిగేది అడగవేమిటి, జరిగేది తెలియనోడి పరువు ఏమిటి? ఓ రాతిరమ్మ తెల్లారకమ్మ, ఓ రాతిరమ్మ తెల్లారకమ్మ, ఆలంటూ అన్నాక మొగుడంటూ ఉన్నాక ముయ్యందే ముద్దు లేదు మూల కిటికిటి, పెనవేసుకోని వాడు ఏం పెనిమిటి? ఓ కోనలమ్మ ఓ జానలమ్మ, ఓ కోనలమ్మ ఓ జానలమ్మ, ఆలంటూ అన్నాక మొగుడంటూ ఉన్నాక ముయ్యందే ముద్దు లేదు మూల కిటికిటి.
Hello Prakash, good morning. How is my patient? ఏమిటి అలా చూస్తున్నావు? What happened? ఏం జరిగింది?